ఇదిగోండి వంకాయలు అయితే చెట్టు కోసాము. కోసి ఇదిగులా సన్నగా కోసుకోవాలి. ఆ తర్వాత వచ్చి ఉల్లిపాయలు, ఇదిగోండి ఒక 4 ఉల్లిపాయలు కోసాను. 2 స్పూన్లు ఏమో బియ్యం పిండి వేసాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసాను. వంకాయలు కడుక్కునేటప్పుడు సాల్ట్లో కడిగి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ చూసి వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, బియ్యం పిండి వేసాను, ఇంకేమీ లేదు. ఇప్పుడు శనగపిండి వేద్దాం. దీంట్లో వాటర్ అయితే యాడ్ చేయలేదు నేను.
ఇదిగో ఇలా
ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను నేను.
కారం చాలా.
ఇది వంకాయ పకోడీ. ఇలా మొత్తం కలిపేసుకుని వాటర్ కలపొద్దండి. ఇక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కారం కావాలంటే కొంచెం వేసుకోవచ్చు మనం.
చాలా కొద్దిగా.
చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. అయితే మొక్కల్లో ఉప్పు వేసి కడిగాం కదా, చూసుకోవాలి ఉప్పు ఎక్కువ అవుతుందేమోనని చూసుకొని కలుపుకోవాలి సాల్ట్. ఇంకా అసలు వాటర్ ఏమి వేయట్లేదండి, ఇలాగే వేసేసుకోవాలి. మనం కలిపే కొందిని వాటర్ వస్తుంది. ఉల్లిపాయలు కలిపి పెట్టుకున్నాం, తడి పొడిగా కలుపుకోవాలి. అయితే కలిపి అలా పెట్టే అలా ఉంచేసుకోబాకండి, వంకాయ కదా కండ్రెక్కుద్ది. ఎమ్మంటనే మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు పక్కనైతే ఆయిల్ కాగుతుంది, ఆయిల్లో వేసేద్దాం. ఇలా విడివిడిగా వేసుకొని వేపుకుంటే అదే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి వంకాయ పకోడీ స్నాక్స్ లాగా. బియ్య పిండి కూడా వేసాయి, క్రిస్పీ కోసం బియ్య పిండి. ఇదిగోండి వంకాయతో పకోడీ రెడీ అయిపోయింది. అలాగే పచ్చిమిరకాయలు, పల్లీలు, ఇలా మనం కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు మనం. అలాగే ఇప్పుడు కరివేపాకు కూడా పైన జల్లుకోవటమే. ఎంత బాగుందో వంకాయతో పకోడీ. నేను గార్డెన్లో కాసిన తెల్ల వంకాయలతో చేశాను. ఏ వంకాయలైనా సరేనండి, లేత వంకాయలు తీసుకొని ఇలా చేసుకుంటే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.